तन्नो भैरव प्रचोदयात्। ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि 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 तन्नो भैरव प्रचोदयात्।
कालाय नमः। ॐ नमः। समर्पयामि। ॐ शङ्कराय ॐ शङ्कराय ॐ नमो सर्वेश्वराय ॐ नमो देवाय नमः।
ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो भैरव प्रचोदयात्।
नमः। ॐ नमो त्रिप्रवरदाय नमः नमः।
ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो भैरव प्रचोदयात्।
ॐ नमो विघ्ननाशाय नमः। ॐ नमो विघ्नराजाय नमः। ॐ नमो सर्वत्राय नमः।
ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो भैरव प्रचोदयात्।
ॐ नमो त्रिनेत्राय नमः। ॐ नमो क्रोधाय नमः। ॐ
ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो भैरव प्रचोदयात्। ॐ कालकालाय विद्महे कालातीताय धीमहि तन्नो भैरव प्रचोदयात्।
ఉమ్.
ॐ तन्नो काला कालकालाय
అది
कालातीत।
ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్యవృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈరోజు మార్గశిర మాస పౌర్ణమి సందర్భంగా పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి దేవస్థానం వద్ద స్వామివారికి విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించి పంచామృత అభిషేకాలు నిర్వహించడం జరిగింది. ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః. అదేవిధంగా ఈ పూజా కార్యక్రమానికి సహాయ సహకారం అందించినటువంటి భక్తులందరికీ స్వామివారి కృపా కటాక్షాలు ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఓం శ్రీ కాలభైరవ స్వామి నమః.
ఎంతైంది టైము?
మామూలుగా మళ్ళా నిమ్మకాయ మీడియాలకి ఉప్పు వేసింది. దాంట్లో దాంట్లో తెచ్చారు.
ప్రసాదం తెచ్చినారా?
తేల స్వామి, రే రేపు అనుకోని.
దా ప్రసాదం తీసుకునిరా.
దా దాయా.
తిన్నావా తాత?
పిల్లలు
వచ్చామని నేర్చినారు యా.
ఒక ఆయన
వచ్చామని నేర్చింటే వాన వచ్చింది లేని పంపించేసి.
మండలి రామంజీ సరేనా? దాదా. పెద్ద ఆయన బురదంతా కొట్టుకున్నాడే ఇంకా.
ఇప్పటికి రాలే అన్నాడు. ఇప్పుడే వడ్ల కాంచి ఇంటికి వచ్చినా వచ్చాండలే అంటే ఇంక నీ ఇష్టం ఇంటికి ఏం తెచ్చాం మనం ఏం చెప్పినాం రమ్మని.
హాయ్.
సరే. తిరుపతి వచ్చినాకమ్మా, తిరుపతి వచ్చినాక ఎవరు?
మైదుకూరు దగ్గర పల్లె పాతపల్లి.
పాతపాలెం.